నెల్లూరు కాన్స్టిట్యున్సీ, సిటీ కాన్స్టిట్యున్సీ, అనంతసాగరం మండలం ఎంగంపల్లి పంచాయతీలో 20 ఎకరాల పొలం ఉంది నాకు.
ఆ! ఆ!
పొలం మామూలుగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు నేను కౌలుకి ఇచ్చున్నా.
ఆ!
కౌలుకి అంటే మా బంధువుకే కౌలు ఏమి తీసుకోను, వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారని.
ఆ! ఆ!
పొలం వర్షాలు పడి నష్టం వచ్చింది.
అబ్బా!
నష్టం వస్తే పొలంలోకి వచ్చి సర్వే చేసి మూడో రోజు అతనికి అకౌంట్ లేదు, బ్యాంక్ అకౌంట్ కూడా లేదు.
ఆ!
మా మిస్సెస్ పేరుతో పొలం ఉండేది.
అవును.
మా మిస్సెస్ అకౌంట్లో వేశారు 27,000.
అబ్బా! ఎకరానికా మొత్తం మీద?
ఎకరాకు వచ్చేసి 7,000 లెక్కన వేశారు.
ఆ! వరి.
ఎకరాకు 7,000 లెక్కన నాటిన ఒక 2-3 నెలలకే ఇబ్బంది జరిగితే.
ఆ! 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 మరిప్పుడు అలాంటిదేమి లేదు.
ఇప్పుడేముంది?
ఆ!
ఏం లేదు, ఏం లేదు, అవన్నీ ఏం లేదు.
ఈ క్రాప్ కట్టించిన లేదంటున్నారు ఏంటి? ఆ!
ఈ క్రాప్ అంటే అసలు ఈ క్రాప్ స్టేట్మెంట్ తీయమని చెప్పండి, ఎంతమందికి ఇచ్చారో.
ఆ! ఆ!
ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గర ఉండదు కదా, పలానా జిల్లాకి ఇంత ఇచ్చామని అనేది చూడమని.
అవును. అవును. నష్టపరిహారం గాని.
ఏం లేదు.
ఆ! ఇప్పుడు డబుల్ ధమాకా రైతు భరోసా ఇస్తున్నారా?
ఇప్పుడు 25,000 ఉన్న పుట్టు వడ్లు 15,000, 14,000, 16,000 అమ్ముకుంటూ రైతులు ఏడ బాధపడుతున్నారు.
ఆ!
ఏ ఊరికి పోయి రైతుని కదిలించినా తెలిసిపోద్ది. మనం చెప్పబల్లే, మనం టౌన్లోనే కదా ఉండేది, మనం పల్లెటూరులో తిరుగుతుంటాం, టౌన్లో ఉంటాం.
అవును.
అక్కడ పోయి అడిగినా కానీ ఏ రైతుని అడిగినా పండించే రైతుని పొలం లేకపోయి ఆ రైతే చెప్పేస్తాడు.
ఆ! అంటే.